ప్రసాద్ పథకం పనులకు ప్రధాని శంకుస్థాపన. సింహాచలంలోని శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో 54.04 కోట్లతో కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకంలో భాగంగా చేపట్టనున్న అభివృద్ధి పనులకు గురువారం ఉదయం 11:45 ప్రధాని నరేంద్ర Modi వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఈ మేరకు సింహగిరిపై నృసింహ మండపం ఆవరణలో సంబంధిత ఏర్పాట్లను రాష్ట్ర టూరిజం శాఖ, సింహాచలం దేవస్థాన అధికారులు చేపట్టారు. సింహగిరిపై 27 కోట్లతోనూ, కొండ దిగువన 14 కోట్లతో అభివృద్ధి పనులు జరగనున్నాయి. 3 కోట్లతో లైటింగ్ ఏర్పాటు చేయనున్నారు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ పనులు జరగనున్నాయి. వీటిలో ప్రధానంగా సింహగిరిపై queue complex, shopping complex, multipurpose hall ఉన్నాయి. అలాగే ఆలయ ప్రాంగణంలో నూతన యాగశాల, పార్క్ నిర్మాణం, బ్రాస్ క్యూలు, అన్నదాన భవనం వద్ద కోల్డ్ స్టోరేజ్, ఆధునిక కిచెన్, ఆలయానికి విద్యుత్ దీప అలంకరణ పనులు చేపట్టనున్నారు. కొండ దిగువన 5.50 కోట్లతో పుష్కరిణి సత్రం పునఃనిర్మాణం, 2 కోట్లతో సింహగిరి మెట్లు ఆధునికీకరణతో పాటు కొత్త ఘాట్ రోడ్డులో బస్సు కాంప్లెక్స్ తదితర పనులు జరగనున్నాయి.